రెండు వేల ఇరవై రెండులో చాలామంది సినీ ప్రముఖులు మరణించారు. ఒక టాలీవుడ్లోనే కాదు, బాలీవుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్, మలయాళం అన్ని భాషల్లో ప్రముఖులు చాలామంది మరణించారు. నటులు, నటి నిర్మాతలు, ఫ్యాషన్ డిజైనర్లు లేదా సినీ పరిశ్రమకు చెందిన వారి కుటుంబ సభ్యులు చాలా చాలా మంది మరణించారు. ఈ మధ్యనే పవన్ కళ్యాణ్తో గోకులంలో సీత, తొలి ప్రేమ వంటి చిత్రాలు నిర్మించిన జీవీజీ రాజ్ భార్య పద్మజ కూడా మరణించిన సంగతి తెలిసిందే. ఈమె ప్రముఖ నటుడు హరినాథ కూతురు కూడా అన్న సంగతి తెలిసిందే. మరొక సీనియర్ స్టార్ నటుడు కైకాల సత్యనారాయణ కూడా మరణించిన సంగతి తెలిసిందే. విషాదాల నుండి సినీ పరిశ్రమ ఇంకా కోలుకోవడానికి మరో యువనటి ఆత్మహత్య చేసుకుని మరణించడం విషాదకరం. వివరాల్లోకి వెళ్తే ప్రముఖ యువనటి తునీషా శర్మ ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు తీసుకుంది. ఈమె బుల్లితెరపై కాకుండా వెండితెరపై కూడా బిజీగా కొన్నట్టుగా కొనసాగుతూ వచ్చింది. ముంబై షూటింగ్లో పాల్గొన్న టైంలో ఈమె ఒక రూమ్లో ఉరేసుకుంది. తర్వాత చిత్ర బృందం హాస్పిటల్కి తీసుకెళ్లి ఉపయోగం లేకపోయినా అప్పటికే ఆత్మహత్య చేసుకుంది. ఆత్మ శాంతించాలని సినీ సెలబ్రిటీలు కూడా సోషల్ మీడియాలో సంతాపం తెలియజేసుకుంటూ వస్తున్నారు.